గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi బ్యారక్ మార్పు పిటిషన్పై ఇవాళ కోర్టులో విచారణ జరగనుంది. తనను సింగిల్గా పెట్టవద్దని, అనారోగ్య సమస్యలు ఉన్నాయని వంశీ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు పోసాని కృష్ణమురళి కస్టడీ పిటిషన్పై కడప కోర్టులో విచారణ జరగనుంది.
Vallabhaneni Vamsi కేసులో ఇవాళ కీలక పిటిషన్పై విచారణ జరగనుంది. వంశీ దాఖలు చేసిన బ్యారక్ మార్పు పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టనుంది. తనకు ఆస్తమాతో పాటు ఆరోగ్య సమస్యలు ఉన్నాయని, తనను ఒంటరిగా కాకుండా మిగతా ఖైదీలతో కలిపి ఉంచాలని వంశీ పిటిషన్ దాఖలు చేశారు. అయితే సెక్యూరిటీ రీజన్స్తోనే వంశీని ప్రత్యేక సెల్లో ఉంచామని జైలు సిబ్బంది కోర్టుకు విన్నవించారు. వంశీ కోసం సెల్ దగ్గర అటెండర్ను ఏర్పాటు చేశామని, ప్రత్యేక వార్డును ఏర్పాటు చేసేలా ఆదేశాలు ఇచ్చినా అభ్యంతరం లేదని కోర్టు దృష్టికి ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో తన బ్యారక్లో ఇతర ఖైదీలు ఉండేలా చూడాలని వంశీ కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఇతర ఖైదీలతో ఉన్నా తన భద్రతకు ఇబ్బంది లేదని వంశీ చెప్పడంతో రెగ్యులర్ కోర్టులో పిటిషన్ వేయాలని కస్టడీ ముగిసిన తర్వాత న్యాయస్థానం సూచించింది. దీంతో ఆయన పిటిషన్ వేసుకున్నారు. మరోవైపు నటుడు పోసాని కృష్ణమురళిని కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఇవాళ కడప కోర్టులో విచారణకు రానుంది. A P deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్తో పాటు సినీ పరిశ్రమ మీద పోసాని చేసిన వ్యాఖ్యలపై ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో పోలీసులు పోసానిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. రైల్వే కోడూరు జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. పోసాని కృష్ణమురళిని ప్రశ్నించాలని ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపితే మరోవైపు పోసానికి బెయిల్ పిటిషన్ పైన ఇవాళ విచారణ జరగనుంది. మొదట పోలీసులు దాఖలు చేసిన కస్టడీ పిటిషన్పై కోర్టులో విచారణ జరుగుతుంది. ఆ తర్వాతే బెయిల్ పిటిషన్పై కోర్టు వాదనలు విననుంది.